మీరు కొంచెం వెనక్కి వెళ్తారా ఫోటో తీసేవాళ్ళు?
మాట్లాడు.
స్టాలిన్ గారు రెండోసారి కడియం మండల వైఎస్ఆర్సిపి అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు మాజీ చైర్మన్ అయినటువంటి వ్యవసాయ శాఖ ఈలు గోపాలం గారు వారి స్వగృహం వారికి అభినందనలు, సన్మానం చేయటం చాలా సంతోషకరమైన విషయం. దీనికి కడియం మండలం నుంచి వివిధ పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చి మరి ఆయనకి స్వాగతం సుస్వాగతం చెప్పడం జరిగింది. మరి స్టాలిన్ గారు కడియం మండలంలో ఎంతో కృషి చేసి ఉన్నారు. ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు పార్టీ అధ్యక్షుల వారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు, కోఆర్డినేటర్లకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కడియం మండల వైఎస్ఆర్ మండల అధ్యక్షుడిగా రెండోసారి అవకాశం కల్పించినటువంటి మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి ఈ నియోజకవర్గ రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి కోఆర్డినేటర్ అయినటువంటి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు మాజీ మంత్రివర్యులకి, అదేవిధంగా మన రాజమండ్రి పార్లమెంటరీ కోఆర్డినేటర్ అయినటువంటి గూడూరి శ్రీనివాస్ గారికి, జిల్లాలో ఉన్నటువంటి వివిధ నియోజకవర్గాల మరి కోఆర్డినేటర్స్కి, నాయకులకి, అదేవిధంగా కడియం మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మండల కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మనమంతా కూడా కలిసికట్టుగా సమైక్యంగా ఉండి పార్టీని మరలా మనం భుజస్కంధాల మీద వేసుకుని ప్రజల్లో ముందుకు తీసుకెళ్లవలసిన గురుతర బాధ్యత మన అందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకొరకు మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.